BC SC ST JAC రాష్ట్ర కార్యదర్శి, నా పేరు పొడకంటి రాంబాబు. మిత్రులారా, ఖమ్మం ప్రాంతంలో గత ప్రభుత్వంలో కేసీఆర్ గవర్నమెంట్లో సరే ఆయన అహంకార ధోరణిగా ప్రభుత్వాన్ని కొనసాగించిన రైతాంగం పట్ల అభివృద్ధి పట్ల కొంత పాత్ర పోషించిన దాంట్లో భాగంగానే ఈ రఘునాథపాలెం మండలంలో పూర్తిగా రైతాంగం అటువంటి మండలం, ఆ రైతుల యొక్క పండించిన పంటను వాళ్ళకు అందుబాటులో సౌలభ్యం కొరకు ఈ సిటీ సెంటర్లో ఈ ప్రాంతంలో ఒక 8 ఎకరాల ల్యాండ్ని కేటాయించి వాళ్ళు ఈ కాస్త కన్స్ట్రక్షన్ చేసి ఇక్కడ ఇంటిగ్రేటెడ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. దీంట్లో ఆయా రైతులు పండించుకున్న పంటను వెంటనే అతి తక్కువ సమయంలో ఇక్కడ అమ్ముకోవడానికి వసతి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ కాలేదు, ఒక 80% వర్క్ కంప్లీట్ అయింది మనం చూస్తుందంతా, ఇంకొక 30% వర్క్ ఉంది. ప్రజాపాలన ప్రజారాజ్యం అని పేరుతో వచ్చిన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే వెంటనే అతను అధికార పార్టీ నుంచి గత పార్టీని ట్రాన్స్ఫర్ అయిన తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ప్రాంతం రోజు విజిట్ చేస్తుంటాడు. ఆయన గెలిపించింది కూడా రఘునాథపాలెం ప్రజలే మొత్తం. ఆయన రోజు విజిట్ చేస్తుంటాడు తప్ప ఇది కనపడట్లేదు. మరి ఇది చూస్తూ కూడా ఎందుకు దీన్ని డెవలప్ చేయట్లేదు? మరి రఘునాథపాలెం ప్రజలకు చాలా ఉపయోగకరమైనటువంటి మార్కెటే కదా, మరి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇటు ఎందుకు దృష్టి పెట్టట్లేదు అనేది ఇక్కడ ప్రజలకు ఉన్నటువంటి ప్రశ్న. ప్లస్ ఇప్పుడు ఇక్కడ ఇదంతా పాడుపడిపోయి కొంతమంది ఆయా గ్రానైట్లు పెట్టుకోవటం, ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరగటం, ఇది ఇక్కడ కొన్ని మెయిన్ రోడ్డు మీదనే ఉండటం, ఇక్కడ పోతున్న మహిళలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇవన్నీ కూడా చాలా మంది చాలా మీడియా కానీ చాలా కంప్లైంట్లు కానీ జరిగినాయి. అయినా కానీ ఇప్పటి వరకు ఎందుకు దీన్ని చిత్తశుద్ధిగా ప్రకటించట్లేదు? ఆయన సోయంతా యాడుంది తుమ్మల నాగేశ్వరరావు అంటే ఆయన కొడుకుని ఈ ఖమ్మంగడ మీద మళ్ళీ ఆయన పాత్ర కొడుకు పోషించాలని, మళ్ళీ ఆయన ఒక ఎమ్మెల్యేను ఎంపీలు కావాలని ఆయన పూర్తిగా దాని మీద తిరుగుతున్నారు. రోడ్ల మీద ఆయన కొడుకు ఫ్లెక్సీలు పెట్టడం ఇదే జరుగుతుంది తప్ప ఈ అభివృద్ధి కనపడట్లేదు తుమ్మల నాగేశ్వరరావు గారికి. అయ్యా తుమ్మల నాగేశ్వరరావు గారు, మీరు అభివృద్ధి ప్రదాత అని మీ వాళ్ళే మీ చెబుతున్నారు తప్ప మీ అభివృద్ధి ఇక్కడ కనపడుతుంది. గత ప్రభుత్వంలో వేసిన రోడ్లు తప్ప నీ దాంట్లో ఒక్క రోడ్డు లేదు నాయన. కాబట్టి అర్థం చేసుకోవాలి మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు, తక్షణమే మీరు ఈ రఘునాథపాలెం ఉన్నటువంటి దీన్ని ఆ ఇంటిగ్రేటెడ్ గ్రేడ్ తక్షణమే డెవలప్ చేసి ఇక్కడ రఘునాథపాలెం యొక్క రైతాంగ ప్రజలకు అందుబాటులో చేయాలని కోరుతున్నాం. లేని ఎడల ఈ రఘునాథపాలెం ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తారు. మీ అభివృద్ధి అంతా ప్రజలకు అర్థమవుతుందయ్యా, ఇకనైనా మేలుకోవాలి. నీ కొడుకు సంగతి పక్కబెట్టు, ప్రజల సంగతి చూసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈ రోజున మన ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న integrated market ఏర్పాటు చేసి 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల కాలం జరుగుతుంది. ఇది 80% పని పూర్తయి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇది పూర్తయింది. కనీసం దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇక్కడ ఉన్న లోకల్గా ముగ్గురు మంత్రులు ఉన్నారు ఈ జిల్లాకి. మరి ముగ్గురు మంత్రులు కూడా దీని మీద దృష్టి పెట్టే పరిస్థితి లేదు. అనేక మంది రైతులు తమ పంటని సౌలభ్యాన్ని తీసుకొచ్చి సిటీ ప్రజలకి అందించడం కోసం ఈ రఘునాథపాలెం మండలం, ఖమ్మం అర్బన్ మండలం, ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో ఉన్న రైతులందరూ పంట పండించి ఈ మార్కెట్కి తరలించి ఇక్కడ సౌలభ్యం కోసం ఏర్పాటు చేసిన మరి ఈ మార్కెట్ని కనీసం ఓపెనింగ్ కాదుగా దీన్ని దేనికి వినియోగించిన పరిస్థితి ఇవాళ మార్కెట్ ఏర్పడింది. ప్రైవేటుగా రైతులు ప్రైవేట్ రైతు బజార్లలో అమ్ముకునే పరిస్థితి ఇలా మార్కెట్లో ఏర్పడది. దీన్ని తక్షణమే ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి దీన్ని పూర్తి చేసి రైతులకి మరి ఇక్కడ ఉన్న చాలామంది వినియోగదారులకి అవకాశాన్ని కల్పించే విధంగా మరి దీన్ని ఏర్పాటు చేసి 4 సంవత్సరాల కాలం అవుతుంది. కాబట్టి ఇది ఒక అనంత ఒక అడ్డాగా మారి ఇక్కడ అసంఘిక కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి. గంజాయి, అనేక మంది యువత మందు తాగడానికి, అనేక మంది యువత పక్కదారి పట్టించడానికి సౌలభ్యంగా ఇక్కడ ఏర్పాటు చేసినట్టున్నది. ఇది తక్షణమే తుమ్మల నాగేశ్వరరావు గారు దీని మీద దృష్టి పెట్టి తక్షణమే దీన్ని మరి మరమ్మతులు చేపించి దీన్ని మొత్తం పరిపూర్తి చేసి ప్రజలకి రైతులకి అందుబాటులో తీసుకురావాలని మేము పిఓఎల్గా డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే దీన్ని అమలు చేయకపోతే పెద్ద ఎత్తున మరి రైతులతో కలిపి ఇక్కడ ఉన్న వాళ్ళతో కలిపి ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పైన మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నాం.
7వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సార్ తుమ్మల గారు, ఇది మరి కేసీఆర్ గవర్నమెంట్లో మనకి ఈ మార్కెట్ ఓపెనింగ్ చేయడం అంటే మనకి ఫౌండేషన్ వేశారు. 80% పూర్తయింది సార్. ఇక్కడ ఫస్ట్ నాన్ వెజ్ మార్కెట్గా దీన్ని దృష్టిలో తీసుకొచ్చారు. తర్వాత వెజ్ మార్కెట్ టైపు మళ్ళీ అన్నారు. మళ్ళీ దీని గురించి ఇంతవరకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పట్టించుకోవట్లేదు సార్. దీన్ని తక్షణమే దయచేసి పట్టించుకొని దీన్ని పూర్తి చేసి ఇక్కడ వీధి వ్యాపారస్తులు బతికే విధంగా మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీన్ని పట్టించుకోకపోవడం వల్ల దీంట్లో ఆ గ్రానైట్కి సంబంధించిన వారు కూడా గ్రానైట్ పీసులు పెట్టడం, లేకపోతే బండ్లు పెట్టుకోవడం అడ్డాగా మారింది. దీంట్లో నివాసం ఉండే పరిస్థితి వచ్చింది. మొన్నటి మొన్న కూడా పాపం ఇల్లు లేని వాళ్ళు కూడా ఇందులో దాదాపుగా ఒక 150 మంది వరకు మాకు భూమి లేదు, మాకు గవర్నమెంట్ నుంచి ఏం లేదని చెప్పి చాలామంది ఇక్కడ గుడిసెలు వేసుకోవడం జరిగింది సార్. దీన్ని కూడా దృష్టిలో ఉంచుకొని దీన్ని త్వరగా పూర్తి చేసి ఈ మార్కెట్కి ప్రజలకు అందించాలని తెలియజేస్తున్నాము. అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్క పేదవాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్లు కానీ లేకపోతే ఇండ్లు కానీ మీరు పంపిణీ చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ఇండస్ట్రియల్ ఏరియాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని చెప్పేసి దాన్ని నిర్మాణం చేయటం అనేది జరిగింది. అది అసంపూర్తిగా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. దీని ఒక ఉద్దేశం ఏంటంటే ఇంటిగ్రేటెడ్ మార్కెట్ వల్ల అక్కడ మార్కెట్ని ఏర్పాటు చేస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు పండించిన పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి అక్కడ అమ్ముకోవటానికి అవకాశం కల్పిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ మార్కెట్ని ప్రారంభించారు. ఒక 80% అట్లా నిర్మాణం అయింది. ఇంకా మిగతాది అసంతృప్తిగా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. మళ్ళీ తన అధికారం పోయిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఎందుకంటే ఒక ప్రభుత్వం చేసినటువంటి పనిని మళ్ళీ చేయకపోవటం అనేది అది మంచిగా అనిపించట్లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజల యొక్క సంక్షేమాన్ని, రైతుల యొక్క సంక్షేమాన్ని కాపాడేటటువంటి వాళ్ళు కాబట్టి ప్రజాప్రతినిధులుగా ముగ్గురు మంత్రులుండి దానిపైన కనీసం దృష్టి పెట్టుకోకుండా అటు అనునిత్యం తిరుగుతూ ఉంటారు. దీన్ని పూర్తి చేయాలి, దీన్ని మేము కూడా అనుకూలంగా మార్చుకోవాలి, రైతులకి మేము అండగా ఉంటామని చెప్పేసి మాటలు చెప్తున్నారు తప్ప ఆచరణలో దాన్ని ఎక్కడా అమలు చేసినటువంటి పరిస్థితి ఈ మార్కెట్ నిర్మాణంలో కనపడటం లేదు. ఇప్పటికైనా ఇటు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు స్పందించి ఆ అసంపూర్తిగా ఉన్నటువంటి మార్కెట్ ఏదైతుందో దాన్ని పూర్తి చేసే విధంగా కొంచెం బడ్జెట్ని కేటాయించి చేస్తే దాన్ని రైతులకి అమ్ముకోవడానికి అందుబాటులో ఉండటం కోసం ఎక్కువ అవకాశాలు ఉంటాయి. బయట నుంచి వచ్చి కొనుగోలు చేసుకోవడానికి కూడా బాగుంటుందని ఒక సెంటర్ ప్లేస్లో దాన్ని మార్కెట్ నిర్మించడం అనేది జరిగింది. అది అధికారులు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి మార్కెట్కి సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించి పూర్తి చేయాల్సిన బాధ్యత వాళ్ళ భుజస్కంధాల పైన ఉంది. అట్లా చేస్తే బాగుంటుంది. ప్రజల్ని, రైతుల్ని ఆదుకునేటటువంటి పరిస్థితి కూడా ప్రభుత్వం కూడా ఆ వైపు ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఖమ్మం ఇల్లందుబోయే రోడ్లో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఏదైతే ఉందో అది గత 4 సంవత్సరాల నుంచి పడావుపడినటువంటి శిథిలావస్థ చేరే స్థితిలో ఉన్నది. అది ఏ రైతుకు ఉపయోగపడిన స్థితిలో ఉన్నది. కానీ రైతాంగాన్ని కాకుండా అది కేవలం పేకాట జులాయిలాగొచ్చే వాళ్ళకి తప్ప మరో దానికి రైతుకు ఉపయోగపడిన స్థితిలో ఉంది. గత ప్రభుత్వం దానికి వేల కోట్ల రూపాయలు వెచ్చించి కట్టించిన ఈ ప్రభుత్వం దానికి ఆధీనంలో తీసుకురాక ప్రధానమైన సమస్య ఏంటంటే అది రైతుకు ఉపయోగపడుతుందా లేదా అనేది ప్రశాంతంగా మారుతుంది. అప్పటికైనా దాన్ని ఆధీనంలో తీసుకొస్తే రైతుకు ఉపయోగపడేటట్టు ఆ పరిధిలో ఉన్నటువంటి రఘునాథపాలెం మండలంలో ఏ ఏ అయితే గ్రామాలు ఉన్నాయో ఆ రైతాంగాన్ని ఉపయోగపడి చేస్తే ప్రభుత్వం ఇప్పటికైనా తలిచి దాన్ని రైతుకు ఉపయోగించేటట్టు చేస్తే వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు దాని మీద దృష్టి పెట్టి రైతుకు ఉపయోగపడేటట్టు దాన్ని ఇప్పటికీ పట్టించుకొని దాని స్థిరావస్థలో చేరి కాకుండా రైతాంగానికి ఉపయోగపడేటువంటి రైతు ఏదైతే ఉదయం నుంచి సాయంత్రం వచ్చి కూర్చునేటట్టు అమ్ముకునేటట్టుగా చేస్తే రైతు వారిగా ఉపయోగపడుతుందని మేము భావిస్తా ఉన్నాం.
ఖమ్మం కార్పొరేషన్ పరిధిలో మార్కెట్‌కు అంటే వెజ్, నాన్ వెజ్ సంబంధించిన మార్కెట్టు గత 4 సంవత్సరాలుగా ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వంలో దాన్ని శంకుస్థాపన చేసి చాలా వరకు వర్క్ చేసిన పరిస్థితి కనపడతా ఉంది. కానీ ఇవాళ దాన్ని పట్టించుకున్న పరిస్థితి ఇప్పుడున్న ప్రభుత్వానికి, ఇప్పుడున్న తుమ్మల నాగేశ్వరరావు మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి అన్ని రకాల ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా ఇవాళ 3.5 ఎకరాలలో దాన్ని నిర్మాణం చేశారు. కానీ దాన్ని ఈ వేల రూపాయలు, కోట్లు అంటే కోట్ల రూపాయలని దాన్ని పెట్టి నిర్మాణం చేసిన దాన్ని వాళ్ళ మంత్రులు దాన్ని పూర్తి చేసి రైతులకి ఉపాధి కలిగే దాన్ని ఇవాళ దాన్ని మేము రైతుల్ని బాగు చేస్తామని చెప్పేసి అంటున్నారు. కూరగాయలు వేసుకోండి, మీరు వేరే పంటలు వేయకోకుండా అని చెప్తున్నారు. కానీ ఇవాళ కూరగాయలు రఘునాథపాలెం మండలం నుంచి వచ్చే గ్రామాల్లో వాళ్ళు 32 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆడ చాలామంది కూరగాయలు పండించే రైతులు వాళ్ళు పంటను తీసుకొచ్చి ఎక్కడ అమ్మాలో లేని పరిస్థితి. వాళ్ళ ఇల్లందు క్రాస్ రోడ్లో తీసి వేరే దగ్గర పెట్టారు. అనేక అంటే మంచి జరిగే వాటిని కూడా అన్ని మార్చేసి చిందరవందర చేయడం జరిగింది. అందుకని ఇప్పుడు రఘునాథపాలెం మండలానికి కానీ అటు కొంచెం మంచుగొండ, పండితాపురం కానీ ఇటు నుంచి వచ్చే రైతులకి అది కైకొండగూడెం దగ్గర ఉన్న మార్కెట్ చాలా ఉపయోగకరంగా ఉంటుందనేది మేము భావిస్తూ ఉన్నాం. అందుకని మంత్రులు కానీ అధికారులు కానీ దాని మీద దృష్టి పెట్టి దాన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల దాని ముందు మేము ఏదో ఒకటి సమస్య దాని ముందు మంత్రులకు కానీ వీళ్ళకి విన్నవించుకోవాల్సి వస్తుంది. అందుకని ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసి రైతులకి న్యాయం చేసేటట్టుగా చేయాలనేది మేము కోరుకుంటా ఉన్నాం.
ఖమ్మం పట్టణం, ఖమ్మం నగరంలో గత ప్రభుత్వం యొక్క కాలంలో చాలా రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. సరే, ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వ కాలంలో కూడా జరుగుతూ ఉన్నాయి. గత ప్రభుత్వ కాలంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి రకరకాల ప్రాంతాల్లో ప్రతి బజార్ని కూడా కవర్ చేస్తూ రైతు మార్కెట్లను నిర్మించడం జరిగింది, చిన్నవి పెద్దవి. అయితే బాగా చెప్పుకోదగ్గ రైతు మార్కెట్లు ఏంటి అంటే ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ రైతు బజార్లు అని చెప్పి ఖమ్మంలో రెండు మార్కెట్లని వాళ్ళు ప్లాన్ చేయడం జరిగింది. ఒకటి మన ఎన్ఎస్ కెనాల్ రోడ్డు, అది ఎస్ఆర్ఎన్ బిజన్ కాలేజ్ ఎదురుగా నిర్మించడం జరిగింది. అది కాకుండా ఇంకొకటి దానికి ఫండ్ ఒక 4 కోట్ల దాకా శాంక్షన్ చేసి దాన్ని నిర్మాణం చేపట్టారు గత ప్రభుత్వ కాలంలో. అయితే అది ప్రభుత్వం మారిన తర్వాత అది అసంతృప్తిగా మిగిలింది. అదే ఇల్లందు రోడ్డు అంటే మా ఖానాపురం ఇండస్ట్రియల్ ఏరియా, అక్కడ నిర్మాణం చేపట్టారు. కొంత నిర్మాణం జరిగిన తర్వాత సరే ప్రభుత్వం మారింది. మారిన తర్వాత ఆ నిర్మాణం అసంతృప్తిగా అట్లనే మిగిలిపోయింది. సరే, మనం మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మనం మామూలుగా తెలిసిన విషయమే, గత ప్రభుత్వాలు అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఆ ప్రభుత్వాలు చేపట్టినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ఆ ప్రభుత్వాలు మారిన తర్వాత ఒకవేళ అసంతృప్తిగా ఉంటే వాటి మీద శ్రద్ధ పెట్టుకొని వాటిని పూర్తి చేసేటటువంటి ఒక విధానం మన మామూలుగా మన దేశంలోనే తక్కువ, చాలా తక్కువ. సరే, పెద్ద పెద్ద ప్రాజెక్టులు అట్లాంటివి అంటే వేరు, కానీ వాటికి చాలా వందల వేల కోట్లు అవసరం కాబట్టి వాటి పెండింగ్ పెట్టినా పర్వాలేదు. కానీ ఇవి చాలా చిన్నవి. అంటే మామూలు సామాన్య మానవుడికి 4 కోట్లు అనేది చాలా పెద్ద పెద్ద విషయం, గొప్ప విషయం అయినప్పుడు కూడా ప్రభుత్వ స్థాయిలో 4 కోట్లు ఆల్రెడీ కొంత ఫండ్ శాంక్షన్ చేసి నిర్మాణ దశలో ఉన్నటువంటిది ఇంకొంచెం చాలా తక్కువ బడ్జెట్ని కేటాయిస్తే, ఫండ్ని కేటాయిస్తే అది పూర్తి చేయడం పెద్ద కష్టం కాదు. అక్కడ లోపం వల్ల ఏంటంటే దాని మీద శ్రద్ధ పెట్టి దృష్టి పెట్టి దాన్ని పూర్తి చేయకపోవడం. మరి అది నిజంగా చాలా గొప్ప ప్రయోజనకరమైనటువంటి కార్యక్రమమే అయినప్పుడు కూడా పూర్తి చేయకపోవడం వల్ల దాని ప్రయోజనం ప్రజలకు చేకూరదు. అక్కడ చుట్టుపక్కల మరి రఘునాథపాలెం అట్లాంటి ప్రాంతం, దానికి చుట్టుపక్కల ఒక 12 గ్రామాలు, అంతేకాకుండా ఖానాపురం ఇండస్ట్రియల్ ఏరియా, ఇవన్నీ కూడా చాలా పెద్ద లొకాలిటీ, చాలా జనసాంద్రత ఉన్న ప్రాంతాలు. మరి వాళ్ళందరూ కూడా చాలా బాగా ఉపయోగపడేవి. మరి కూరగాయలు కానీ పండ్లు కానీ, ఒక తాజా కూరగాయలు, తాజా పండ్లు, తర్వాత సరసమైన ధరలకి దొరికేటటువంటి అవకాశం ఉంది. రైతులకు కూడా వెసులుబాటు ఉండేది. వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రొడ్యూస్ పంటల్ని తీసుకొచ్చి అక్కడ అమ్ముకోవడానికి వెసులుబాటు ఉండేది. అక్కడ ప్రజలకు కూడా చాలా మంచిగా ప్రయోజనకరంగా ఉండేది. కానీ అది పూర్తి చేయకపోవడం వల్ల, ఒకటి పూర్తి చేశారు అటు మన ఎన్ఎస్ కెనాల్ రోడ్లో ఎస్ఆర్ఎన్ బిఎన్ కాలేజ్ అది పూర్తి అయింది. సరే, దాంట్లో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. జరగాల్సిన విధంగా అది అక్కడ కూడా జరగట్లేదు, కార్యకలాపం జరగట్లేదు, అక్కడ క్రయ విక్రయాలు అయితే అంత స్థాయిలో జరగట్లేదు. సరే, అది పూర్తి అయితే అయింది. కానీ ఇది అసలు పూర్తిగా పక్కన పడేయడం వల్ల అది నిర్మానుష్యంగా ఉండటం, దాంట్లో అసాంఘిక కార్యక్రమాలు జరగడానికి అవకాశం ఉంది. అది జరుగుతున్నాయని కూడా అక్కడ ఉన్న ప్రజలు చెప్తూ ఉంటారు. అది కామన్గా జరుగుతూ ఉంటాయి. ఆ నిర్జన ప్రదేశాల్లో అసాంఘిక కార్యక్రమాలు జరగడం, అక్రమాలు జరగడం, తర్వాత రకరకాల చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి అని కూడా తెలుస్తూ ఉంది. సరే, అవన్నీ కూడా కట్టడి చేయాలటమే కాకుండా ముఖ్యంగా దాని ప్రయోజనం నెరవేరాలి. సమయానికి ఏదైనా సరే నిర్మాణం జరగనప్పుడు అది దాని శిథిలావస్థలో కూడా ఉంటుంది. దాని యొక్క నాణ్యత కూడా లోపించే అవకాశం ఉంది. సత్వరం పూర్తి చేయడం వల్ల దాని యొక్క మెయింటెనెన్స్, నిర్వహణ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి అది మంచిగా నిలిచేటటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రయోజనం కూడా తొందరగా అందరికీ అందే అవకాశం ఉంది. ఎప్పుడో ఎప్పుడో నిర్మించిన దాన్ని కొన్ని సంవత్సరాల పాటు నిర్మించకుండా దాన్ని అట్లా వదిలేయడం అనేది మరి దురదృష్టకరం. చాలా చాలా చిన్న విషయం. మన రాష్ట్ర మన జిల్లాలోనే దాదాపు మరి ముగ్గురు మంత్రులు ఉన్నారు. తుమ్మల నాగేశ్వరరావు గారు మరి ఏదైనా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టి పూర్తి చేస్తూ ఉంటారు. మరి ఆయన గారికి దృష్టికి వెళ్ళిందో లేదో తెలియదు ఇది. అట్లా మరి ఇంకా వేరే ఇద్దరు మంత్రులు కూడా ఉన్నారు. సరే, వాళ్ళు కాకపోయినా కానీ మనకి లోకల్గా మన ఖమ్మం నియోజకవర్గానికి చెందిన తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారి దృష్టికి ఒకవేళ వెళ్ళలేదేమో అనుకుంటున్నా. ఒకవేళ వెళ్ళినా కానీ మరి దాన్ని అతన్ని ఫాలోఅప్ చేసి ఉండకపోవచ్చు. కాబట్టి జిల్లా అధికారులు కానీ లేకపోతే నాయకులు కానీ ఎవరైనా సరే దీన్ని దృష్టిలో పెట్టుకొని అది మంత్రి గారి దృష్టికి, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు లాంటి వాళ్ళ వల్ల కూడా అది చాలా సులభంగా అయిపోయే అవకాశం ఉంది. చాలా పెద్ద గొప్ప విషయం ఏం కాదు. కలెక్టర్ స్థాయిలో అది చాలా సాధారణమైన సామాన్యమైన విషయం. దాన్ని సులభంగా పూర్తి చేయడం వల్ల చేయాలని చెప్పి మరి ఇక్కడ మేము ఒక ప్రజా సంఘం నుంచి, ప్రజా సంఘాల నుంచి చాలామంది కోరుకుంటున్నారు. మేము కూడా మా యొక్క ప్రజా సంఘం నుంచి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము మంత్రి గారికి కానీ, లేకపోతే ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులు, రైతు మార్కెట్లను చూసే పర్యవేక్షించేటటువంటి అధికారులకి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాటిని ప్రయోజనంలోకి తీసుకురావాలి, వాటిని ప్రజలకు అందుబాటులోకి సత్వరం తీసుకురావాలి. ఇట్లా ఎక్కడైనా సరే గత ప్రభుత్వం చేపట్టిన చిన్న చిన్న పనులు ఏమైనా ఆగుంటే అక్కడ మన ఏటి దగ్గర ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ లాంటిది కానీ, తర్వాత ఇక్కడ మామిడిగూడెం సారథినగర్కి సంబంధించినటువంటి ఒక అండర్ బ్రిడ్జ్ అది లోపభూయిష్టంగా ఉంది. అక్కడ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా ఆగుతూ ఉంది, స్టాగ్నేట్ అవుతూ ఉంది. ప్రజలకి అది నిజంగా సరైనటువంటి పద్ధతిలో ఉపయోగపడట్లేదు. ఇట్లాంటివన్నీ కూడా గత ప్రభుత్వంలో చేయబట్టి మరి నిర్లక్ష్యానికి గురవుతూ ఉన్నాయి. కాబట్టి బహుశా ఈ ప్రభుత్వం లేకపోతే ఇక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రుల యొక్క దృష్టికి వస్తే అవి వాళ్ళు పరిష్కరిస్తారని మేము ఆశిస్తున్నాం. కాదు మరి వాళ్ళ దృష్టికి సరైన పద్ధతిలో పోలేదని అనుకుంటున్నాం. కాబట్టి వారందరికీ మరి మంత్రులు కానీ అధికారులను కానీ మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధుల్ని వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇట్లాంటి ఖమ్మం పట్టణ నగరము మంచిగా బ్రహ్మాండమైన నగరము, మంచిగా అభివృద్ధి చెందుతున్న నగరం. ఈ నగరంలో మరి జరుగుతున్న అభివృద్ధి కార్యాలు బాగా జరుగుతున్నాయి, బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. అన్ని ఆ విషయంలో సంతోషిస్తున్నాం. కానీ ఏవైతే పెండింగ్ ఉన్నాయో, ఏవైతే లోపభూయిష్టంగా ఉన్నాయో, ఏవైతే ప్రజలకు సరైన పద్ధతిలో సరైన రీతిలో అందుబాటులో రాలేదు, వాటన్నింటిని కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకి ప్రయోజనం కలిగించాలని చెప్పి కోరుతా ఉన్నాము.